హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ట్రంప్ మామకి మరోసారి షాక్ ఇచ్చింది భారత్. ఏం జరిగింది చూస్తే కనుక మనందరికీ తెలుసు, రష్యా నుంచి అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో చమురు అయితే కొనవద్దు అంటూ భారత్ మీద ఆంక్షలు విధించారు. దానివల్లే రష్యా ఉక్రెయిన్పై యుద్ధం చేయడానికి మనమే సహాయక సహకారాలు చేస్తున్నాం, చమురు కొనటం వల్లే ఆ రష్యా యుద్ధం చేస్తుందంటూ ఆయన అయితే వ్యాఖ్యానించారు. ఆ మాట వినకపోవడంతో భారత్ మీద విపరీతమైన ట్యాక్స్లు, ఈ సుంకాలు అయితే విధించడం జరిగింది. అయినప్పటికీ కూడా భారత్ అయితే ఏమాత్రం చలించకుండా తన పని తాను చేసుకుపోతుంది. దీని గురించి భారత్ మీద అనేక సంచలన వ్యాఖ్యలు కూడా ట్రంప్ చేయడం జరిగింది. ఇప్పుడు మరోసారి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరో కీలక వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి వివరాలు చూసినట్టయితే కనుక, అమెరికా అదనపు సుంకాలు విధించినప్పటికీ భారత్ ఎట్టి పరిస్థితుల్లో తలొగ్గలేదు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోళ్లు కొనసాగుతూనే ఉన్నాయని చెప్పేసి ఆవిడైతే స్పష్టం చేశారు. తాజాగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ అంశంపై స్పందించారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తూనే ఉంటుందంటూ మరొకసారి స్పష్టం చేశారు. భారత్ తన యొక్క సొంత ప్రయోజనాలకు అనుగుణంగా ఇంధన ఎంపికలైతే చేసుకుంటుంది అని వెల్లడించారు. ఓ జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక ఆవిడ ఏం చెప్తున్నారు అంటే గనక, ముఖ్యంగా చెప్పే విషయం ఏంటి అంటే, భారత్కి ఏది మంచిది అంటే ఏ ఏ ధరలో వస్తుంది, ఏది మంచిది, ఏం సరైన మార్గంలోనూ సరైన ధరలోనూ వచ్చినట్లయితే భారత్ ఏం కొనుక్కోవాలి, ఏంటి, ఎక్కడి నుంచి దిగుమతి చేసుకోవాలి, ఏం ఏం వస్తువులు తీసుకోవాలి అనేది భారత్ పూర్తిగా తన సొంత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది తప్ప పూర్తిగా భారతదేశమే నిర్ణయించుకుంటుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదంటూ మరొకసారి నిర్మలా సీతారామన్ గారు అయితే స్పష్టం చేశారు. రష్యా చమురు కొనుగోలు కొనసాగుతుంది. ఇది మన అవసరాలకు తగినంత కొనడం, చమురు ఎక్కడి నుంచి కొనుగోలు చేయాలనే దానిపై నిర్ణయం మనమే తీసుకోవాలి అని భారత వైఖరిని మరోసారి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. ఇక ఈ ట్యాక్సీలు ఎక్కువ వేశారు కాబట్టి ఇక్కడ నుంచి ఎగుమతి అయ్యే ట్యాక్సీలపై కూడా ఆవిడ స్పందించారు. ఇక అమెరికా అదనపు సుంకాల నేపథ్యంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఎగుమతిదారుల అంశంపై కూడా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు స్పందించారు. ఎగుమతిదారుల కోసం త్వరలోనే ఒక ఉపశమన ప్యాకేజీని అయితే కనుక ప్రకటిస్తామని వెల్లడించారు. ఇటీవల విధించినటువంటి సుంకాలతో ప్రభావితమైన పరిశ్రమలను ఈ యొక్క త్వరలో అనౌన్స్ చేయబోయే ప్యాకేజీ అయితే ఆదుకుంటుందంటూ ఆవిడైతే మాట ఇవ్వడం జరిగింది. సో త్వరలోనే అమెరికాకి అది ఎగుమతి చేసే ఈ యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద 50% సుంకాలు విధించేశారు కాబట్టి వాటికి త్వరలోనే ఒక ప్రత్యేక ప్యాకేజీని కూడా ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు.